శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి, కావలి పట్టణ వాసి సోమిశెట్టి మధుసూదన్ రావు జమ్మూ కాశ్మీర్ ఉగ్రవాదుల కాల్పులలో అకాల మరణం చెందగా, సోమిశెట్టి మధుసూదన్ రావు భౌతిక దేహాన్ని కావలి తన స్వగృహానికి చేర్చారు, విషయం తెలుసుకున్న కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మరియు జిల్లా కలెక్టర్ ఆనంద్ సోమిశెట్టి మధుసూదన్ రావు భౌతిక దేహానికి పూలమాలలేసి ఘన నివాళులు అర్పించారు, సోమిశెట్టి మధుసూదన్ రావు కుటుంబానికి ప్రభుత్వం తరపున సహాయ సహకారాలు అందించుటకు తమ వంతు ప్రయత్నం చేస్తామన్నారు, అనంతరం MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆనంద్ కుటుంబ సభ్యులను పరామర్శించారు, పై కార్యక్రమంలో కావలి DSP Sridhar, MLA Shri Daggumati Venkatakrishna Reddy, జిల్లా కలెక్టర్ ఆనంద్, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పై కార్యక్రమంలో పాల్గొని ఘన నివాళులర్పించారు,
కొంచెం చూసి ఇటు వస్తుండండి, ఎవరైనా అధికారులు కూడా వస్తుంటారు, మన వాళ్ళు కూడా వస్తూ ఉంటారు, ఇంక వచ్చేవాళ్ళు.
అన్న, అన్న. కొంచెం. జోహార్! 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 జోహార్!
పైకి బా, పైకి బా. మా జరగమ్మా.
లేదు, లేదు, కూర్చో, కూర్చో, కూర్చోండి, కూర్చోండి.
నువ్వు బాయ్.
400 members పైన.
అది బ్యాచ్ బ్యాచ్లకు పంపిస్తారండి సార్. 15 మినిట్స్ టైం ఇస్తారు. ఒక బ్యాచ్ వచ్చేస్తే ఇంకో బ్యాచ్. సో వీళ్ళ బ్యాచ్ 400 ఎక్సెస్ అంటే వాళ్ళు వెల్ ప్లాన్డ్, సివిలియన్స్లో కలిపిపోయి ఎక్సెస్ పీపుల్ని పంపించారు. అనుకున్న దానికంటే అందరినీ, అంటే కిందే ఎక్కడో ప్లాన్ జరిగింది వాళ్ళు.
నాకు అర్థం కాదు, కెమెరామెన్స్ చేస్తున్నారా, అక్కడ అమ్మే వాళ్ళు వాళ్ళలో ఉన్నారా, గుర్రాలు ఎక్కించి తీసుకెళ్లే వాళ్ళు అట్లా తీసుకెళ్తారు.
They mixed with civilians, so
లేదు, కొంచెం కాలో చెయ్యో కాల్చేవాళ్ళు పరిగెత్తద్దు, పడుకోండి పడుకోండి అని చేశారు.
they well planned, well planned.
అంటే డిస్కస్ చేస్తూ యూజ్ చేశారా?
కాదు సార్.
అసలు ఎవరిని డిస్కస్?
డిస్కషన్ అంటే ఎట్లా చేస్తున్నారంటే, ఇప్పుడు లంచ్ తింటున్నారు వీళ్ళు, పిల్లలది మా ఇద్దరిది త్వరగా అయిపోయింది, వీళ్ళు కొంచెం తింటున్నారు. తినేవాళ్ళు షార్ట్ వినగానే వీళ్ళు రన్ చేస్తుంటే, ఎక్కడికి రన్ చేస్తున్నారు, కూర్చోండి కూర్చోండి కూర్చోండి, మీరు ఎక్కడికి వెళ్ళవాలి, కూర్చోండి, అది జస్ట్ కాశ్మీర్ సెలబ్రేషన్ అని చెప్పి కూర్చో అంటే కౌంట్ పెరిగిపోతుంది కదా, వచ్చి టక్ టక్ అందరినీ కాల్ చేయొచ్చు కదా.
అది మిస్లీడ్ చేస్తారు.
హోటల్ అతను తిట్టి పంపించేసారు. వీళ్ళకి మాకు ఒక 20 ఫీట్ డిస్టెన్స్ ఉంది. సో మేము రన్ చేసి లేకపోయేసరికి కాల్పులు స్టార్ట్ అయ్యాయి.
మనం 4:30 to 6 ఈరోజు ఆదివారం కదా, మనం 3కి స్టార్ట్ చేద్దాం. రామనాయుడు గారు, సత్యప్రసాద్ మినిస్టర్ గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు వస్తున్నారు. ఆయన కూడా ఏంటంటే ఇక్కడ వస్తాను ఇంటి దాకా. ఇది ఎంతమంది వచ్చినా ఏమి వాళ్ళ లోటుని తీర్చలేం, కానీ ఒక మనోధైర్యం, మేమందరం మీకు ఉన్నామని చేయగలిగేది ప్రభుత్వం చేయగలిగేంత వరకు చేస్తుంది. కానీ ఆమె లోటుని ఎవరు తీర్చలేరు,
ఆయన కూడా
వాళ్ళ లోటుని తీర్చలేరు.
ఇప్పుడు హార్ట్ పేషెంట్ ఆల్రెడీ.
అవును తెలుసు నాకు, ఇద్దరు హార్ట్ పేషెంట్. ఈరోజు చెప్పినట్టు
మార్నింగ్ నిన్న చెప్పలేదు. దెబ్బలు తగిలినాయి, సీరియస్ ఆ విధంగా చెప్పుకుంటా వచ్చారు.
ఇప్పటికి కూడా తెలియదు వాళ్ళకి.
ఇప్పుడు
అట్లా తెలిసింది కదా.
దాకా.
ఆ కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సానుభూతిని అందిస్తున్నాం. నిజంగా ఒక దురదృష్టం, ఆ అబ్బాయి ఎదిగిన తర్వాత ఆ కుటుంబంతో పాటు తన అత్తమామల మా అందరూ కూడా బంధువులందరినీ కూడా ఒక స్థాయికి తీసుకొచ్చి ఈరోజు అందరికీ ఉదారం. ఆ కుటుంబంలో ఒకే ఒక మగ పిల్లవాడు, వాళ్ళకున్నటువంటి అందరి బంధువుల్లో గల ఏకైక వ్యక్తి అబ్బాయి, అందరి వాడిగా మిగిలిపోయాడు. ఈరోజు అతను అమరుడయ్యాడు. నిజంగా మాకు కావలి చాలా దురదృష్టం. ఒక మంచి వ్యక్తిని కోల్పోయింది, ఒక పేదింటి బిడ్డని కోల్పోయింది, పేదింటిలో ఉన్నతమైన విలువలతో కలిగినటువంటి ఒక వ్యక్తిని మేము ఈరోజు కోల్పోయాం. అటువంటి వ్యక్తిని తీసుకురాలేకపోయినప్పటికీ కూడా ఆ కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతిని, తప్పకుండా మా సహాయ సహకారాలు, ఈ ప్రభుత్వ సహాయ సహకారాలు తప్పకుండా అందించే దాంట్లో నేను కూడా వ్యక్తిగతంగా కూడా సపోర్టుగా ఉంటానని ఆ కుటుంబానికి మా తెలపడం కూడా జరిగింది.
సోమిశెట్టి మధుసూదన్ రావు జోహార్, సోమిశెట్టి మధుసూదన్ రావు జోహార్, సోమిశెట్టి మధుసూదన్ రావు.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.